యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభం తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం 12వ వచనం నుంచి 26వ వచనం వరకు. 12వ వచనంలో వీళ్ళు యెరూషలేములో ఎప్పుడైతే దేవదూతలు వారితో మాట్లాడుతూ వచ్చారో వెంటనే వాళ్ళు యెరూషలేం నుంచి బయలుదేరి యెరూషలేంలోకి వెళ్తా వచ్చారు. ఎందుకంటే యెరూషలేంకి వెళ్ళమని ప్రభు చాలా స్పష్టంగా చెబుతా వచ్చాడు. వాళ్ళు ఒలీవల కొండ మీద నుంచి యెరూషలేం అంటే ఒక సబ్బాతు దినమంత దూరము అని 12వ వచనంలో మనం చూడొచ్చు. సబ్బాతు దినమంత దూరం అంటే బహుశా ఒక ఇంచుమించు 1 కిలోమీటర్. వీళ్ళు ఎందుకు సబ్బాతు దినము దూరము అని అంటారు అని అంటే, సబ్బాతు రోజు వాళ్ళు ఎక్కువ నడిచేవారు కాదు, ఎక్కువ ప్రయాణం చేసేవారు కాదు. వాళ్ళు ప్రయాణాన్ని ఒక పనిగా చూసేవారు. అందుకనే సబ్బాతు రోజు సబ్బాతు నడక అని అంటే కేవలం అంత దూరంలో మాత్రం, అంత దూరం మాత్రమే వాళ్ళు నిత్యావసరాల కొరకే ప్రయాణం చేసేవాళ్ళు, అంతకంటే ఎక్కువ ప్రయాణం చేసేవాళ్ళు కాదు. కాబట్టి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళందరూ ఉంటున్న ఆ గదిలోనే వాళ్ళు వచ్చి కూడుకుంటూ వచ్చారు. ఆ మేడ గదిలో వాళ్ళందరూ ఉంటా ఉంటున్నారు. 13వ వచనంలో 11 మంది శిష్యుల పేర్లు వరుసగా రాస్తా వచ్చారు. ఎందుకు ఈ 11 మంది పేర్లు లూకా చాలా స్పష్టంగా రాస్తా వచ్చాడు అని అంటే, ఈ 11 మందిలో ఎవరు కూడా యేసుని విడనాడలేదు, యేసు మీద విశ్వాసం లేకుండా వదిలిపెట్టి వెళ్ళిపోలేదు అని చూపించడానికి, యేసు పునరుద్ధానము వాస్తవమని, యేసు పునరుద్ధానం గురించి 11 మంది నిలబడడానికి, క్రయం చెల్లించడానికి సిద్ధపడ్డారు అనే విషయాన్ని స్పష్టీకరించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ 11 మంది పేర్లు కూడా రాయించడానికి ఇష్టపడతా వచ్చాడు. ఈ 11 మంది పేర్లు మాత్రం రాయడం మాత్రమే కాకుండా 14 వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి తల్లి, అంతేకాకుండా యేసు ప్రభువారి సహోదరులు కూడా చేరి వచ్చినట్టు మనము చూడొచ్చు. ఇక్కడ యోహాను సువార్త 7వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే ఈ యేసుక్రీస్తు ప్రభువారి సహోదరులు ఆయనని నమ్మలేదు అని బైబిల్ చెప్తా ఉంటారు. ఇప్పుడు యేసుని నమ్మని వాళ్ళు ఇప్పుడు ఎందుకు చేర్చబడతా వచ్చారు? జీవితాంతము యేసు ఉన్నంత కాలము వాళ్ళు యేసుని నమ్మలేదు, యేసు దగ్గరికి రాలేదు, వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని వారి రక్షకునిగా లేక మెస్సయ్యగా వాళ్ళు స్వీకరించలేదు. కానీ చివరికి వాళ్ళ ప్రాణం పోకమునకు మాత్రము వాళ్ళు కరెక్ట్ సమయానికి పరిశుద్ధాత్మ దేవుడికి దిగి వస్తాడు అనే సమయానికల్లా వాళ్ళు చక్కగా చేరుకుంటా వచ్చారు. కనుక ఇది మనకి చాలా ఆదరణ. ఈరోజు మనం దూరం ఉన్నామేమో, ఈరోజే ప్రభు పిలుస్తా ఉంటుండగా మనం ఆయన దగ్గరకు వచ్చేయచ్చు. అయితే ఇదే భాగంలో, ఇదే పాఠ్య భాగంలో ఇంకొక విషాదంని కూడా చూడొచ్చు. యేసుకి దూరంగా ఉంటున్న వాళ్ళు చివరి సమయానికి చేరుకుంటా వచ్చారు. యేసుతో దగ్గరుండేవాడు చివరి సమయానికి యేసుకి దూరం అయిపోతా వచ్చాడు. యూదా ఇస్కరియోతు గురించి ఆ కింద భాగంలో మనం చూడొచ్చు. 14వ వచనంలో వీళ్ళందరూ ప్రార్థనలో ఎడతెగకుండా ఉంటా వచ్చారు. మెట్టికి వీళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితిలో వేచి ఉంటా ఉంటున్న వేళల్లో వీళ్ళు ప్రార్థనలో చేరి వస్తా వచ్చారు. కనుక ఒక విశ్వాసి చేయగలిగిన అతి శ్రేష్టమైన పని ఏంటి అని అంటే, అర్థం కాని పరిస్థితిలో, వేచి ఉండే పరిస్థితిలో ఖచ్చితంగా వచ్చి ప్రార్థన చేయడం చాలా ప్రాముఖ్యమైనది. కీలకమైన సందర్భాలలో, ప్రతి సందర్భాల్లో అన్ని పక్కన పెట్టి ప్రభు దగ్గర ప్రార్థన చేయడం చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఇంకా ఆయనకి సిలువ, ఇంకా ఆయనకి శ్రమ అనే ఆ పరిస్థితి, ఆ ఘట్టము ఆరంభం అవుతుంది అనగా యేసుక్రీస్తు ప్రభువారు చక్కగా వెళ్ళి గెత్సెమనే వనంలో బహురోదనతో వేదంతో ప్రార్థన చేసినట్టు మనం చూడొచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు వీరికి నేర్పించిన మాదిరి భయంకరమైన ఇబ్బందులు, ఇరుకులు, క్లిష్ట పరిస్థితులు, సందిగ్ధాలు, అర్థం కాని పరిస్థితుల్లో ప్రార్థన చేయడం చాలా ప్రాముఖ్యమైనది. 14వ వచనంలో వీళ్ళు ప్రార్థన చేస్తూ వచ్చారు. అయితే 15వ వచనంలో ఇంకొక ప్రాముఖ్యమైన పని కూడా చేస్తూ వచ్చారు. చాలాసార్లు వేచి ఉన్నప్పుడు ప్రార్థనే చేస్తాం, కానీ రెండో పని కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈ 15వ వచనంలో మనం చూసినట్లయితే పేతురు ఆ దినముల్లో ఇంచుమించు 120 మంది మేడగదిలో చేరినప్పుడు ఆయన లేచి వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. సహోదరులారా, లేఖనాల్లో చెప్పబడింది నెరవేర్చబడాల్సిందే. పరిశుద్ధాత్మ దేవుడు దావీదు ద్వారా చెప్పాడు, ఇదిగో ఆ వ్యక్తి ఆ పరిచర్యలో ఒకడు, ఆ వ్యక్తి మనతో పాటు ఎంచబడతాడు అని చెబుతూ ఆ 20వ వచనంలో ఆయన చెబుతా ఉంటున్న మాట, కీర్తన 109:8వ వచనం నుంచి ఆయన ఈ భాగాన్ని తీసుకొని వచ్చి, may another take his leadership, తన స్థానాన్ని ఇంకొకళ్ళు తీసుకున్నగాక అని చెబుతా ఉంటున్నాడు. 11 మందిని యేసు ప్రభు కోరుకున్న వాళ్ళు బ్రతుకున్నారు. ఈ 12వ వాడైన యూదా ఇస్కరియోతు ఆయన చనిపోతూ వచ్చాడు కనుక ఇప్పుడు లేఖనాలు చెబుతా ఉంటున్న ప్రకారము తన ఉద్యోగం తీసుకుని ఇంకొకరికి ఇవ్వాలంటే 12వ అపోస్తులుగా ఇంకొకరిని కోరుకోవాలి. కనుక అపోస్తులైన పేతురు వేచి ఉండేటప్పుడు ఈ రెండో చాలా కీలకమైన పని కూడా చేస్తా వచ్చాడు. కాబట్టి మనము కూడా మన ప్రభు దగ్గర వేచి ఉన్నప్పుడు ఈ రెండు పనులు చాలా కీలకమైన పనులు మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. దేవుని దగ్గర వేచి ఉండడం అంటే ఏదో తటాస్తుగా సోమరిగా ఏమీ పని చేయకుండా కూర్చోవడం కాదు, కానీ ఒకటి ప్రార్థన, రెండు మనకి తెలిసిన లేఖన భాగాల్ని మనం నెరవేర్చగలిగి ఉండాలి. ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యమైన కీలకమైన భాగాలు. అంతేకాకుండా వాళ్ళు ఎప్పుడైతే ఇలా ఇప్పుడు ఈయన స్థానంలో ఇంకొకరిని పెట్టాలి, ఇప్పుడు ఈయన స్థానంలో ఇంకొకరిని పెట్టాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు యూదా ఇస్కరియోతు గురించి కొన్ని మాటలు ఇక్కడ రాస్తా వచ్చారు. 18, 19 వచనాల్లో ఆయన ఆ ఆ క్రయము అంటే యేసు ప్రభుని అమ్మిన ఆ డబ్బులతో ఆయన వెళ్ళి ఒక పొలం కొనుక్కున్నాడని, ఆ తర్వాత ఆయన కింద పడి తన కడుపు పగిలి పేగులు బయటకు వచ్చి చచ్చాడు అని రాస్తూ వచ్చారు. అయితే సువార్తల్లో యూదా ఇస్కరియోతు చావు గురించి వేరుగా రాస్తూ వచ్చారు. యూదా ఇస్కరియోతు ఉరేసుకున్నాడని, ఆ డబ్బులన్నీ మందిరంలో పారేశాడని, ఉరేసుకుని చచ్చిపోయాడని రాస్తూ ఉంటారు. కనుక ఇలా వేరు వేరు డిఫరెంట్ అకౌంట్స్ మనం చూసినప్పుడు ఇక్కడేమో ఒకలాగుంది, అక్కడేమో ఒకలాగుంది. వెంటనే ఇది తప్పులు రాసేసారు, ఇది ఒకలాగా రాశారు, అదొకలాగా రాశారు, రెండు సత్యాలు రెండు, ఏదైనా ఒకటే సత్యం కదా, ఇది అబద్ధం అది నిజం అనే ఆ కంక్లూజన్స్ ఆ యొక్క గురికి మనం రాకూడదు. కానీ ఈ రెండు ఎట్లా సత్యం అవ్వగలవు అని మనం ఆలోచించడం చాలా ప్రాముఖ్యం. ఇక్కడ యూదా ఇస్కరియోతు గురించి సువార్తలో చెబుతా ఉంటున్న మాట ఏమో ఆయన ఉరేసుకొని చచ్చిపోయాడని, అపోస్తుల కార్యంలో చెబుతా ఉంటున్న మాట ఏమో కడుపు పగిలి పేగులు బయటకు వచ్చి చచ్చాడని. మెట్టికి దాని అర్థం ఏంటి? ఇక్కడ చచ్చాడు అనే మాట మనకు కనపడదు, కానీ ఆయన ఉరేసుకున్న తర్వాత తాడు తెగో, ఉరేసుకున్న తర్వాత ఆ బాడీ డీకంపోజ్ అయిపోయో, కింద పడిపోయిన తర్వాత కడుపు పగిలి పేగులు బయటకు వచ్చేయడం వాస్తవంగా సాధ్యమైన విషయమే, ఇదేం పెద్ద అసాధారణమైన విషయం ఏం కాదు. కనుక ఇది ఇట్లా బైబిల్ చెబుతా ఉంటున్న అకౌంట్స్కి మనము ప్రాబబిలిటీస్ని ఆలోచించగలిగి ఉండాలి తప్ప చాలా క్విక్గా ఇది వ్యతిరేకము, ఒకటి జరుగుతూ ఒకటి జరగదు అనే కంక్లూజన్కి మనం రాకూడదు. అంతేకాకుండా ఈయన డబ్బులు అక్కడ పారేశాడు అని సువార్తలో చూడొచ్చు, యూదా ఇక్కడ ఒక పొలం కొన్నాడు అని చెబుతా ఉంటున్నారు. అంటే దాని అర్థము ఆయన డబ్బులు పారేశాడు, అయితే వారు రక్తమునకు కొన్న పొలం బట్టి దానికి అకెల్డెమా అని పేరు పెడతా వచ్చారు. ఇంకో మాటలో యూదా ఇచ్చిన డబ్బులతో వాళ్ళు కొన్న పొలాన్ని బహుశా యూదా పేరు మీదే పెట్టేస్తా వచ్చారేమో. అందుకే అక్కడ ఒక రకంగా రాశారు, ఇక్కడ ఒక రకంగా రాశారు. వీటికి ఇట్లా ఈ యొక్క క్లిష్టమైన పరిస్థితుల్లో వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వీళ్ళు లేఖనాలు కూడా నెరవేర్చడానికి ఇష్టపడుతున్నారు. అయితే మరి యొక్క చాలా క్రియాపూర్వకమైన విషయాన్ని కూడా వీళ్ళు చేస్తూ ఉంటున్నారు. ఇప్పుడు మనకి కావాల్సిన వ్యక్తి ఏం చేయాలి అనే విషయాన్ని ఆలోచించారు. ఆ వ్యక్తి మనతో పాటు యేసు పునరుద్ధానుడు అనే దానికి సాక్షి అయి ఉండాలి. యేసు పునరుద్ధానుడై సాక్షి ఉండాలి అని అంటే యోహాను బాప్తిజం మొదలుకొని ఆయనతో పాటు సేవా దినములన్నీ ఉండి ఆయన చావు, ఆయన భూస్థాపన, ఆయన తిరిగి లేవడం, ఆరోహణ, వీటిలన్నిటికీ సాక్షి అయి ఉండాలి, మనతోనే ఉండాలి. ఇట్టివాడే మనతో పాటు సాక్షి ఇవ్వడానికి యోగ్యుడు అని వాళ్ళు ఎంచుకుంటూ వచ్చారు. మళ్ళీ ఒక అబద్ధికుడిని వెతుక్కోవట్లేదు, లేకపోతే ఒక జీతగాడిని వెతుక్కోవట్లేదు, కానీ నిజమైన ఒప్పుకోలు, నిజమైన అనుభవం, నిజంగా ప్రభుత్వం నడిచిన వారిని వాళ్ళు వెతుకుతూ ఉంటున్నారు. కనుక అట్లా వాళ్ళు కోరుకొని ఆ షరతుని పెట్టుకొని ఎప్పుడైతే 21, 22 వచనాల్లో ఆ షరతుని చూస్తూ వచ్చారో అప్పుడు ఇద్దరు వీరికి దొరుకుతూ వచ్చారు. మొదటి వ్యక్తి తాను, తన పేరు యోసేపు, తన పేరు బర్సబాసు, తన పేరు జస్టస్ అని చూడొచ్చు. రెండో వ్యక్తి మత్తయాస్. ఇట్లా ఇద్దరిని కోరుకుంటా వచ్చారు. జోసెఫ్, బర్సబాస్, జస్టస్ని, ఇంకోటి మత్తయాస్ని కోరుకుంటూ వచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ యేసుతో ఉన్నవారు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో మరి ఎవరిని కోరుకోవాలి? ఒకవేళ కనుక వీళ్ళిద్దరూ అర్హులే, కానీ ఎవరిని కోరుకోవాలి? కీలకమైన పరిచర్య. అందుకనే వాళ్ళు చేసిన పని 24వ వచనంలో ప్రార్థన చేస్తూ వచ్చారు. ప్రభా, హృదయాలు నీకు తెలుసు, మాకు తెలియదు. ఒక శిష్యుడిని యాడ్ చేసేటప్పుడు ఈ మాట చాలా చక్కగా వీళ్ళు ప్రార్థన చేశారు. యేసు ప్రభు వారు కూడా ఆయన చేసిన ఫస్ట్ రాయబడిన ఆన్లైన్ ప్రేయర్ శిష్యుల్ని కోరుకునేటప్పుడే ఆయన చేస్తా వచ్చాడు. కనుక వీరు కూడా ఇప్పుడు ప్రార్థన చేస్తారు, ప్రభా మాకు తెలిసైతే ఇది, అయితే నువ్వు నీకు హృదయాలు తెలుసు కాబట్టి నువ్వు నిర్ణయించు అని వాళ్ళు ప్రభుకి ప్రార్థన చేస్తా వచ్చారు. ప్రార్థన చేయడమే కాదు, వాళ్ళు అక్కడ చీట్లు వేసినట్టు కూడా చూడొచ్చు. ఎందుకు చీట్లు వేశారు, మనం చీట్లు వేయొచ్చా వేయకూడదా అనే దానికి ఇది జవాబు కాదు. పాత నిబంధనలో వాళ్ళు యూదులు గనక వాళ్ళు చీట్లు వేస్తే దాని ప్రతిఫలం దేవుని నుంచి వస్తుంది అనే ఆ లేఖనాన్ని బహుశా పట్టుకున్నారేమో. వీటికి చీట్లు వేయడం బట్టి ఇప్పుడు ఇద్దరు సమానమైన హక్కులు కలిగిన వారిని ఒకరు కావాలంటే పక్షపాతం చూపించినట్టు అవుతుంది. కనుక ఇద్దరి దృష్టికి చాలా క్లీన్ డెసిషన్, ఇద్దరి దృష్టికి కూడా చాలా నీట్ డెసిషన్, అంటే పక్షపాతము చూపించట్లేదు అని చూపించడానికి చక్కగా వాళ్ళు చీట్లు వేసేస్తూ వచ్చారు. వచ్చిన వాళ్ళని 12 మందిలో 11 మందిలో 12 వాడిగా చేర్చేస్తా వచ్చారు. అంటే ఒక మాటలు చెప్పాలి అని అంటే వీళ్ళు చాలా కీలకమైన డెసిషన్ని ప్రార్థనా పూర్వకంగా తీసుకున్నారు, లేఖనాన్ని నెరవేర్చేటట్టు తీసుకున్నారు, మరలా ప్రార్థన చేశారు. ఆ తర్వాత చీట్లేసి అన్ని క్లీన్గా నీట్గా, అంటే ఎక్కడ పక్షపాతము, ఎక్కడ మానవ స్వభావము, ఎక్కడ మానవ ఇష్టము చోటు చేసుకోకుండా చాలా నీట్గా వాళ్ళు చాలా చక్కగా ఈ పరిస్థితి అంతటిని వాళ్ళు పరిష్కరించుకుంటూ ఆ 12వ అపోస్తుల్ని చేర్చుకుంటూ వచ్చారు. కనుక మనం కూడా లేఖనాన్ని నెరవేర్చడం, ప్రార్థనలు సమయం గడపడం, ఈ రెండు కీలకమైన విషయాల్ని అనుసరించడం చాలా ప్రాముఖ్యమైన ఘట్టం మన జీవితాలు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, మేము మా జీవితాన్ని పూర్తిగా నీకు అంకితం చేసుకుని నీకు అనుకూలంగా జీవించి దేవా లేఖనాలు నెరవేరుస్తూ ప్రార్థన చేస్తూ బ్రతకడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుని నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.